Hi guys, very good morning. Welcome back to one more daily vlog. ముందుగా అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు అండి. సో ఇప్పుడు మేమైతే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయి ఆనందపురం పువ్వుల కోసం అయితే ఆగాము. ఇక్కడ ఇక్కడ నుంచి మేము శ్రీముఖలింగం వెళ్తున్నాం. శ్రీముఖలింగం వెళ్ళే దారి నుంచి కూడా ఏమైనా టెంపుల్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ టెంపుల్స్లోనే ఆగి ఇంకా అన్నీ కూడా దర్శించుకుందాం అని అనుకుంటున్నాం. ఫస్ట్ అయితే ఏదో ఒక టెంపుల్ని దర్శించుకున్న తర్వాత ఇంకా టిఫిన్ అయితే చేద్దామని అనుకుంటున్నాము. అయితే ఇంకా మొత్తం ఐదుగురం బయలుదేరామన్నమాట. ఇగో మా ఆటోలోనైతే బయలుదేరిపోయాము. అక్క హాయ్ చెప్పు. హాయ్ వరక్క. ఏంటివి పువ్వులు తెమ్మంటే క్యాబేజీ పువ్వులు తెచ్చారు. ఎంతవి చామంతి పూలు? వంద. అంత రేట్ ఉందా?
మూరలు తెచ్చి మేము కట్టుకుంటాం లోన.
ఎంత ప్యాకెట్? మూడు వందల యాభైయా?
పావు కేజీ మూడు యాభై.
పావు కేజీ మూడు యాభై. అన్ని పూలు వద్దులే మాకెందుకు.
రెండు వందలకి.
పువ్వులన్నీ ఫ్రెష్ ఉన్నాయి.
సగం సగం చేసుకో.
పావే యాభై రూపాయలు రేట్లు చెప్తున్నాను నేను.
చిల్లర చేస్తావా? చిల్లర చేయి.
మల్లెపూలు ఎంతండి? మల్లెపూలు అవి
ఏమో అర కేజీ నాలుగు వందలమ్మా.
అర కేజీ నాలుగు వందలు.
తగ్గదండి ఇంకా.
బాగున్నాయి, ఏమో మంచి బాగున్నాయి ఇచ్చేలా.
పావేవి పావే అలా ఫోటోలు ఇక్కడే తీసు.
పువ్వులు మాత్రం చాలా రేట్ ఉంది. ఎంత?
ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు.
ముప్పయా? బాగుంది.
కాయ ఇప్పుడు టెంపుల్ కాయ.
ఇరవైకి ఇచ్చి కాయ చూసి అడుగుతున్నాను నేను.
కాయ చూడమ్మా, ఇప్పుడు కాయ చూడు. కాయ ఒకటే ముప్పై ఐదు రూపాయలు నా దగ్గర లేదు మరి చిల్లర.
ఇరవైకి ఇచ్చి అలాగే.
ఇచ్చేయండి.
ఈ వంకాయలన్నీ యాభైకి వచ్చాయి. వీడియో తీస్తున్నాను మిమ్మల్ని.
కాదు కానీ.
పువ్వులకి వచ్చి కాయగూరలు కొన్నాము. ఏవి వంకాయలు. ఇప్పుడు సుత్తమ్మ తల్లి గుడికి వచ్చాం. చిప్పాడ గ్రామం. ఏమొస్తుంది ఇక్కడ మనకి? చిప్పాడే. చిప్పాడలోనే సుత్తమ్మ తల్లి గుడి. బ్యాచ్ గుడి, సుత్తమ్మ తల్లి టెంపుల్. హారతిస్తున్నారు మా అత్తయ్య.
పట్టుకోక హారతి తీసుకో.
ఇది ఒకటి పట్టుకోకుండా
గుడి దర్శనం అయితే అయిపోయింది, ఇంకా బయలుదేరిపోతున్నాం.
బ్యాగ్లోనే ఉన్నాను.
ఎందుకన్నా మంచిదండి.
పెట్టేసే ఎప్పుడు ఎప్పుడు
పక్కనే ఒక టిఫిన్ షాప్ దగ్గర ఆగాము, బాగుంది, ఒక ఇల్లులా ఉంది టిఫిన్ షాప్.
దోశలు కూడా
ఆ ఏసి ఉన్నాయా? ఏంటంటే ఉన్నాయండి ఇక్కడ?
దోశలు, ఇడ్లీ
ఇడ్లీ దోశలు,
ఇడ్లీ దోశ దోశ వేస్తుంది.
ఇడ్లీ దోశ.
ఇంకే చట్నీ లేదా?
పార్కింగ్ చేస్తాము, పార్కింగ్ చేసేసి ఇంకా బయలుదేరుతున్నాం.
ముప్పై రూపాయలు రా అమ్మా.
హాయ్ చెప్పండి.
ఇంద్రా చెట్ట ముప్పై రూపాయలమ్మా.
ఇప్పుడైతే అరసవిల్లి వచ్చాము. అసలు చాలా రష్గా ఉంది, ఖాళీ లేదు అసలు. అయితే అరసవిల్లి దర్శనానికి వచ్చాము. ఇంక ఇక్కడ దర్శనానికి వెళ్తున్నాం కాబట్టి మళ్ళీ కలుద్దాం. Bye bye. సక్సెస్ఫుల్గా దర్శనం అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంక ఇప్పుడు భోజనం టికెట్స్ అయితే ఇచ్చారే. ఉన్నాయా టికెట్స్ నీ దగ్గర? భోజనం టికెట్స్ అయితే ఇచ్చారు. ఇంకా ఇప్పుడైతే భోజనాలకు వెళ్తున్నాము. చూసారా, సండే లాస్ట్ సండే కదా మాఘమాసంలో, మనకి చాలా క్రౌడ్ ఉంది. ఇక ఇప్పుడు అన్న సంతర్పణ లైన్లోకి అయితే వచ్చాము. అస్సలు ఖాళీ లేదు, ఎంత రష్ ఉందిరా బాబు. చూసారా ఎంత మంది ఉన్నారో లైన్లోని.
ఎందుకు పిలిచింది వీడియోకా? నా ముఖం బాగోట్లేదు వీడియోలో.
ఇక్కడ శ్రీకాకుళం వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేసేసేయండి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా. దేవి ఉపవాసం చేస్తున్నావు కదా, ఏం తినలేదా నువ్వు? చెప్పు, నిజం చెప్పు, తినేసావు కదా.
అయిపోయి మంచి
మా బ్యాచ్ తుప్పాస్ బ్యాచ్.
నేను రాత్రి చెప్పాను, అది ఎక్కడుంటే గుర్తుండదే వరా, నిజాన్ని ఉండిపోయేవరా అని చెప్పాను. మాత్రం పంపించేసావు
వద్దులే వద్దులే, ఆపద్దులే పద.
చెప్పు డెక్కల చేస్తున్నాను.
మనకి కోట బొమ్మలి తర్వాత సంత బొమ్మలి వస్తుంది కదా, ఆ తర్వాత మనకి ఆ సంత బొమ్మాలి రూట్ లో నుంచే మల్లికార్జున స్వామి టెంపుల్ కి వెళ్తున్నాము.
కొంత దూరం
చూసారా రోడ్లు అస్సలు బాగాలేదు, చాలా గతుకులు గతుకులుగా ఉంది.
నా సజెషన్ ఏంటంటే సార్,
ఆవిడ గారికి ఇలా
ఇన్ కేస్ మీరు ఎవరైనా రావాలి అని అనుకుంటే టెక్కలి హైవే మీద నుంచి ఈ టెంపుల్ కి రండి. ఒకవేళ మీరు రావాలి అని అనుకుంటే. ఈ ఇలా అయితే కాస్త కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే రోడ్లు అస్సలు బాగాలేదు. చూసారా ఎంత గతుకులు గతుకులుగా ఉందో.
జస్ట్ ఒక ఐదు కిలోమీటర్ సేవ్ అవుద్ది అంతే. దానికోసం ఆశపడితే ఈ గొప్ప రోడ్డు వెళ్ళాలి.
ఒక ఫైవ్ కిలోమీటర్స్ సేవ్ అవుతుందంట. ఇప్పుడు మేమైతే రాయవలసలో ఉన్న మల్లికార్జున స్వామి టెంపుల్కి అయితే వస్తు వెళ్తున్నాము. డ్రైవింగ్ చేస్తున్నారు.
అప్పుడు.
చూసారా పంట పొలాలు ఎంత బాగుందో. ఇక్కడ నుంచి
అవన్నీ
ఇంకా ఆటోస్ కానీ బైకులు ఏవి కూడా అలౌ లేదని చెప్పేశారు. ఇక్కడ నుంచి మనకు ఒక అరౌండ్గా one to one and half kilometre అయితే ఉంటుందట. సో అందుకని ఇక్కడ నుంచి నడుచుకుంటూనే వెళ్ళాలి అందరూ. సో ఇంక ఇప్పుడైతే స్టా వాకింగ్ అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే ఈ పొలాల గట్ల నుంచి. సీనరీ చాలా బాగుంది. What's your feeling?
ఎక్కడ కాదు, భావనపాడు, పూండి అవన్నీ
చెప్పు, నవ్వుతావేటి? అదిరిపోయింది సీనరీ.
ఏంటో కాదు ఇప్పుడు దూరం అంట.
నీ నుంచి జర్నీలో ఉండి మొఖాలు వాడిపోయి అందరికీ. ఇప్పటికి సగం దూరం నడిచాము, ఇంకా సగం ఉంది, నడుస్తూనే ఉన్నాం.
ఇటు సైడ్ పొందూరు
పొందూరు అంటే అదే ఎటువైపు
మన చిలక. నువ్వు పాప మనం వెళ్ళినప్పుడు ఇంకా ఆ రూటు జస్ట్ ఇంత ఉంటుంది మంచి రోడ్ లాగా అంతే.
అక్కడికి వెళ్ళాలి గుడికి. ప్రత్యేక దర్శనం ట్వంటీ రూపీస్.
నల్ల దూరం నుంచి తీయవలసింది.
ఇంకా ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చేసాం.
ఇటు కోనేరు బాగుంటుంది అటు.
పదండి. హాయ్ పిన్ని. ఈ శివలింగం చాలా బాగుంది. ఇక్కడ నుంచి మనకి సెకండ్ ఫ్లోర్ వరకు ఉంటది. ఇది ఊరి పేరు వచ్చేసి రావి వలస.
అక్క నువ్వే అక్క
ఇంకా ఇక్కడ నుంచి అయితే పైకి ఎక్కితే శివలింగం తెలుస్తుంది.
మరి అలా వెళ్ళిపోదాం అయితే.
ఇంకా దర్శనం అయిపోయింది, బయటకైతే వెళ్ళిపోతున్నాం. కోనేరు. ఇంక ఇప్పుడైతే శ్రీముఖలింగం వచ్చాము.
జనాలు.
ఈ శివరాత్రికి శ్రీముఖలింగం టెంపుల్ అయితే చాలా బాగా డెకరేట్ చేశారు. మొత్తం అంతా కూడా రియల్ ఫ్లవర్స్తోని. ఇంకా అలాగే చాలామంది చాలా వేషాలు కూడా వేసుకున్నారు.
అరక్క జరిగి కొద్దిగా.
అలాగే లైక్ శివుడు, పార్వతి టైప్ ఉంటాయి కదా, అవి వేసుకున్నారు. తర్వాత చాలామంది పిల్లలు భరతనాట్యం కూడా చేస్తూ ఉన్నారు. చాలా ప్రోగ్రామ్స్ అయితే పెట్టారు.
మొత్తానికి శ్రీముఖలింగం దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కాకపోతే ఒక టూ అవర్స్ అయితే లైన్లో వెయిట్ చేసాము. ఇప్పటికి స్టిల్ ఇప్పటికి కూడా చాలా మంది, చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఇప్పుడు టై టైం అయితే టెన్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఇప్పటికి కూడా చాలా మంది అయితే ఉన్నారు. అంటే పన్నెండు గంటలకి ఆ టైంకి అఖండ దీపం అది వెలిగించేసి ఇంకా స్వామివారికి అభిషేకాలు అవి చేస్తారట. సో దానికోసం జనాలు చూసారా, ఇప్పటికీ కూడా టెన్ థర్టీ అలా అవుతుంది, అసలు ఖాళీ లేదు. అటువైపు అయితే ఇంకా ప్రోగ్రామ్స్ అవి ఇవి కూడా అవుతున్నాయి. సో ఇంక మేము అవన్నీ చూసుకోకుండా ఇంకా నైట్ మొత్తం జాగారం చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి ఇంకా మళ్ళీ టిఫిన్స్ కూడా అయిపోతాయి కదా, ఏదో ఒకటి తినేసి మళ్ళీ మేము ఇంకా మళ్ళీ వైజాగ్ అనేది బయలుదేరిపోతాం నెమ్మదిగా. అలాగా వెహికల్ మీద అలా వెళ్తూ ఉంటే తెల్లవారికి అలా తేలుతాం అక్కడికి. సో ఇప్పుడు ఇంకా అక్కడ అదే చేద్దామని అనుకుంటున్నాము. ఏం దేవి?
ఓ మరీ చలికి
చలికి
బాగా తీసుకో.
దేవి ఏదో ఐస్ క్రీమ్ అయిపోయిందా?
తినేసారు.
ఎంత చలిలో కూడా ఐస్ క్రీమ్ తింటుంది.
అదే టాలెంట్ అంటే పక్కది.
ఇప్పుడు టైం ట్వెల్వ్ అవుతుంది. సో పండగలు కాబట్టి రోడ్ల మీద అందరూ